ఇక అన్నం తిన్నాం, తినేసి ఇక్కడైతే కూర్చున్నాం. పొద్దున్న లేచేసి పొద్దునేం లేవ్వలేదు ఈరోజు అయితే సండే కదా. ఈమె అయితే నా కటింగ్ చేస్తుందట. ఏం చేస్తున్నావు? మా ఆయన అయితే అక్కడ మంచం వేసుకొని చిన్న మంచం వేసిండు పన్నాడు. వీళ్ళైతే నేనైతే ఇప్పుడు అన్నం తిన్నా. టైం ఎంత అవుతుంది చిన్న?
పన్నెండు అయితే పదకొండు అయితే
పదకొండు అవుతుంది. ఏం చేస్తున్నావు? కటింగ్ చే మీ డాడీకి చేపో కటింగ్ పో. నీకు చేద్దామా? పాలకూర పప్పు అయితే చేసిన ఫ్రెండ్స్, చింతచారు చేసిన. అన్నం తినేసి అయితే ఇక్కడ ఎండకి కూర్చున్నాం. ఎందుకంటే నేను ఈరోజు అయితే బాగా చలి పెట్టింది కదా చిన్న, ఈరోజు అయితే బాగా చలి పెట్టింది అన్నమాట. బట్టలు కూడా ఉతకలే. స్నానం చేయడానికి పది అయింది అనుకుంటా. ఇక చైత్రబాబా స్కూల్ లేకుంటే చూడండి, అక్కడే స్కూల్ లేకుంటే ఎట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇటు చూడు, స్కూల్ ఉంటేనే మంచిగా మా మేము కూడా తొందరగా లేవచ్చు, పనులు తొందర తొందర అయిపోతాయి. ఈమె నా మాటనే ఇంటలేదు అసలు. నేను దువ్వినా కదా, ఇప్పుడే దువ్వి వచ్చిన. ఎందుకు డాడీకి పోయే బటర్ఫ్లై వచ్చింది. పటపడు పటపడు. ఇటు నుంచి మునగాకు చెట్టు నుంచి చల్లటి గాలి వస్తుంది, ఇటు నుంచి ఏమో ఎండ కొడుతుంది. ఎండకు కూర్చుంటే ఏమో ఎండ కొట్టినట్టు అనిపిస్తుంది, నీడకు కూర్చుంటే లోపలైతే మాకు చాలా చలి పెట్టింది. మంచు అయితే నిన్న విపరీతంగా పడ్డది, మొత్తం రేకుల మీద ఇట్లా తుంపర్లు తుంపర్లుగా నీళ్ళు మొత్తం పడ్డాయి. ఈరోజు అయితే రోజు వారికన్నా ఈరోజు బాగా ఎక్కువ చలి పెట్టింది ఫ్రెండ్స్. మీ సైడ్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఏమైంది? ఆమె పోయి చేస్తాను ఇక కటింగ్. ఆగట. ఏమో వేస్తా అన్నావు కదా చిన్న, ఏమేస్తావు?
వేస్తా.
ఏమేస్తావు?
కొత్తిమీర వేస్తా.
ఎక్కడ?
అంటే అది తవ్వి పడేసి వేసేస్తాం. నీతి పోయింది అది,
అక్కడ
సెల్లు పడేసింది.
సెల్లు పడేసింది ఇల్లు. అక్కడ అద్దు, నీళ్ళు బాగా పోతున్నాయి అక్కడ. లొంద కాదు, లొంద ఉన్నది కదా.
ఇట్లా తాగుతా ఇటుకెళ్ళి నీళ్ళు ఇటు పోతే
బటర్ఫ్లై బటర్ఫ్లై అట ఈడుండే కదా. మా ఆయన బెండకాయలు పెట్టిండు అయితే నాలుగు నాలుగు చెట్లు పెట్టిండు, ఆ నాలుగు ఇంకా మొలిచినాయి. విత్తనాలు అద్దు అన్న నాలుగు నాలుగు పెట్టిండు, మొత్తం విత్తనాలు మొలిచినాయి. వేప చెట్టు ఈ నుంచి పీకేసినావా?
పీకలే ఉన్నది.
దొండకాయది కూడా మంచిగా పాకుతాను. ఈడ ఒక చిన్న పందిరేసి ఇక్కడనే ఉంటే అయిపోతుంది. ఎండాకాలం అయితే ఈ చెట్టుది మంచిగా నీడు ఉంటుంది కదా. బట్టలు ఇంకా ఉతకలేదు ఫ్రెండ్స్, ఉతకాలి ఇక బట్టలు అయితే. అన్నం తింటే బట్టలు అస్సలు ఉతకబుద్ధి కాదు, టైట్ టైట్ అనిపిస్తుంది. మా కృతిక పాప అయితే అస్సలు తింటలేదు. ఆమెను చూపెట్టు, వాళ్ళ డాడీ మీద కూర్చొని కటింగ్ చేస్తానట.
పడతావు.
మమ్మీకి చెప్పు, మమ్మీ
అద్దు నాది, డాడీని చెప్పు.
డాడీకి చెప్పు, డాడీకి చెప్పు.
డాడీకి చేయాలి డాడీ.
నాకు
పాలకూర అయితే మంచిగా మొలిచింది. ఆ డెమ్స్ అది పెట్టిన అయితే అది కూడా మంచిగా మొలిచింది అనమాట. కాకరకాయలు పడేసినాయి, పండిన విత్తనాలు మంచిగా మొలిచినాయి అక్కడక్కడ. ఇది ఈరోజైతే కోళ్ళు మొత్తం ఇక్కడ సొర్రి అంగడంగడి చేసినాయి అన్నమాట. ఇదిగోండి, ఇదైతే ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ బాగా వాటర్ వెళ్ళి వెళ్ళి మొత్తం బురద బురద అయినట్లు అవుతుంది. మా వాళ్ళు నేను బట్టలు ఉతకంగానే బాగా నీళ్ళు పోస్తాను. కాకరకాయలు అక్కడక్కడ విత్తనాలు పడి ఉంటే అవి అయినాయి. పాలకూర అయితే ఒక ఐదారు రోజులు తినే తినడానికి అయితే ఇక కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. తోటకూర తినే ఇదిగోండి కాకరకాయ తీగ అయితే మంచిగా పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి రెండు మూడు పిందెలు పడున్నాయి. నిన్న ఈమె తెంపింది చిన్న తెలుసా కాకరకాయ పిందెల్ని.
ఏంటి
మా వాళ్ళు చూడండి బెండకాయలు మీకు చూపెడతా అండి. ఆ రోజు మొలకెళ్ళినవి చూపెట్టిన ఇవి ఇవి నాలుగు నాలుగు ఎవరైనా పెడతారా?
బటర్ఫ్లై
కొన్ని కొన్ని చచ్చిపోయినాయి, మన దగ్గర ఉన్నాయి.
చచ్చిపోయే ఈడ కూడా తోటకూర మొలిచింది. ఇదైతే దొండకాయ తీగ.
కటింగ్ ఇట్లా చేస్తా కూడా
ఆడ పోయి కటింగ్ చేస్తాను మళ్ళీ.
అగు
ఈరోజు అయితే సండే కదా, మా ఆయన కూడా ఫ్రీగా ఉన్నాడు. ఇక పిల్లల్ని ఆడిపించుకుంటే మంచిగా.
అగు
ఏం చేస్తానా
అన్నాయి.
అయిందా మొక్కుదా? ఇప్పుడు పూత వస్తుంది మునగ చెట్టు అయితే. సమ్మర్లో కాస్తాయి కదా అవి ఎండిపోయినాయి. ఈరోజు కోతులు రాలే ఇటు సైడ్, అబ్బా ఎండిపోయినాయి. ఇప్పుడు పూత వస్తుంది మంచిగా. మా చైత్ర పాప చూడండి దువ్వలేదు కానీ టిప్ టాప్ పెట్టి.
మునక్కాయ
అవి టమాటాలు అవి మొలిచినాయా? ఏడా టమాటాలు అవి కూడా విత్తనాలు పెట్టిండు మా ఆయన. మా ఆయన అయితే స్నానం చేయలే, అన్నం తిన్నాడు, సప్పుడే కూర్చొని ఉన్నాడు. ఇక అది పని చేసిన తర్వాత ఇద్దామని. ఏమైంది, తొక్కిందా?
తొక్కింది.
మా చైత్ర పాపకైతే క్రిస్మస్కి డ్యాన్స్ ఉంది, డ్రెస్ కొను అంట.
అన్న అన్న అన్న
దాంతో కటింగ్ చేస్తారా? ఇటు చూడు ఏమైంది. అమ్మమ్మ వాళ్ళ చేనికి పోదాం మరి, పోదామా?
పోతా పోతా
రెడీ ఉన్నారు వీళ్ళు. అయ్యో పోదామా కృతికా,
పోదాం.
పోదామా? డాడీ డాడీని తీసుకెళ్ళు మనం.
డాడీకి తీసుకో.
తీసుకో తీసుకో.
ఇంకేమైంది? కళ్ళ దివారతాయి బేట,
గడ్డం గీకు దాంతో శవరం చేయి. హోంవర్క్ అయిందా బేటా?
అయింది.
అయిందా?
పుల్ల పడుతుంది.
మొత్తం అయిందా? నిన్ననే చేసేసింది. సీతాకోక చిలుకలు అయితే మంచిగా తిరుగుతున్నాయి. ఎల్లో కలర్, ఒకటి రెండు బ్లాక్ కలర్ ఉన్నాయి. చేనులలో అయితే ఇప్పుడు బాగుంటాయి.
ఏమో
తాత నాన్న వాళ్ళ చేనికి నెమళ్ళు వస్తున్నాయి అట. పొద్దున్న పోతే కనిపిస్తాయి. ఇల్లు పోయారట ఆ రోజు.
చూసినాం.
పిక్కులు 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 అట. పిక్కులు కాదు. ఇక మేమైతే ఇక్కడ కూర్చున్నాం. ఇటు వస్తే చలి పెడుతుంది, అటు కూర్చుంటే ఎండ కొట్టినట్లయితుంది. ఈ డ్రెస్ అయితే నేను కుట్టుకున్నది. ఇప్పుడు మొత్తం చేతులు చూడండి లూజ్ లూజ్ అయినాయి. నేను కుట్టుకున్నప్పుడు అయితే మంచిగా ఉండే టైట్గా, మొత్తం లూజ్ లూజ్ అయిపోయింది. కొంచెం బక్కపడడం వల్ల బాగా లూజ్ అయిపోయింది అనమాట. చాలామంది అంటున్నారు మా చుట్టాలలో కూడా చాలా బక్కగా అయిపోయినాయి అని. ఈ వీక్నెస్ వల్ల, ఈ వాంతుల వల్ల అయితే బాగా బక్కగా అయిపోయినా. ఈ రెండు మూడు రోజులు అయితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అన్నం కూడా కొంచెం మంచిగా తినాలనిపిస్తుంది. లేకుంటే తోటకూర తినమని మేడం చెప్పింది కదా, తోటకూర చూస్తేనే ఇట్లా అనిపించుడు. రెండు మూడు సార్లు మా ఆయన పాలకూర తెచ్చిండు, వండిన కానీ అది ముద్ద పెడితే ఎట్లనో అనిపించుడు నాకైతే. ఆమె చూడు బొమ్మ తీసుకొస్తుంది. పది తారీఖు అయితే స్కానింగ్కి వెళ్ళేది ఉంది. ఇక తొందరగా రెడీ అయ్యి పో. అబ్బా ఏమైంది, కూర్చో ఇటు కూర్చో.
బొమ్మ బొమ్మకు పాడతా.
బొమ్మకు పాడు. ఇంట్లో ఉంటే ఇదే లొల్లి. ఇక ఈమె స్కూల్కి వెళ్తే ఈమె అంత అల్లరి చేయదు. ఈ పాటికి నిద్రపోతుండే, నిద్రపోయి పా పా మూడింటికి రెండింటికి అట్లా లేస్తుంది కదా. అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
బజ్జి, తోటకూర,
బాజీ, పాలకూర, ఇంకా చారు వేడిగున్నా తాగింది.
పాలకూర, ఇంకా
నేను చారు కొంచెం లేట్ చేసిన అనమాట, అయినా తాగింది.
పాపడాలు కూడా చేసినాం.
పాపడాలు వేయించిన అయితే కొన్ని తిన్నామన్నమాట. ఇక మా ఆయన అయితే ఆయిల్ ఫుడ్ వారానికి ఒకటేసారి అని కండిషన్ పెట్టిండు. వారానికి ఒకటేసారి తింటున్నాం ఏదైనా సరే. నిన్న నైట్ అయితే నేను మినప్పప్పు నానబెడదాం అనుకున్నా వడలు చేయమనడానికి, మళ్ళా అద్దు అనేసి చలి పెట్టడం వల్ల నేను నాకు పడుకున్నాక గుర్తొచ్చింది అనమాట. ఇక మా ఆయన పెట్టుపో అన్నాడు నేను అడిగితే, కానీ నాకైతే చలి వల్ల నేనైతే లేవ్వలేదు. నిన్న నైట్ అయితే ఘోరం చలి పెట్టింది. ఈ బొమ్మ అయితే మా చైత్ర పాప చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చినాం జాతర నుంచి కదా, జాతర నుంచి తీసుకొచ్చినాం. దీన్ని మెడలు ఇరసగొట్టిండు.
పోయింది.
ఆ చిక్కుడుకాయలు వెళ్తాయి చిన్న తీగకి.
తెంపుతా.
నీకు కుదరదా?
అగు
నాకైతే చిక్కుడుకాయలు నాన్ వెజ్ ఇట్లాంటివి అస్సలు పడతలేవు. అవి వండినప్పుడు ఒకసారి తిని చూస్తా. ఇక ఒకటి మేము మందేసిన కాయలు ఇంకా తినలేదన్నమాట చేనులల్లో. మాయి అక్కడ మందేయకుండా కొన్ని కాయలు కాసినాయి అయితే కూర చేసిన, ఏం కాదని చేసిన.
అగు
వీళ్ళకి మంచిగా తిన్నారు, నేను కూడా తినేటప్పుడు మంచిగానే తిన్నా. కానీ ఈవినింగ్ అయ్యే వరకు మొత్తం వాంతులు, డైజెషన్ కాలేదో ఏమో కానీ మొత్తం గింజలు గింజలే ఎల్లుడు. ఏమైంది?
అగు చిక్కుడుకాయ చెట్టు.
అక్కడ తీగ ఉన్నది, నీకు ఆల్రెడీ చూపెట్టిన, అది పెద్దది.
హై మతకాల హై హై మతకాల ఖలాస్.
పెద్ద తీగ, పెద్ద తీగ.
ఆరిపోయింది అయితే ఆ చెట్టు, అది ఆరిపోయింది.
మట్టి తిన్నదా? అది మట్టి తిన్నదా?
ఆ చెట్టు ఆరిపోయింది.
మొన్న అయితే పాము వచ్చింది అటుకెళ్ళి, మే వారం అయింది కదా చిన్న పెద్ద పాము అనమాట.
దాని
మాకేం కనిపించలేదు, మా ఆయనకే కనిపించింది. మేమైతే లోపల అన్నం తింటున్నాం ఈ టయానికి కదా, ఈ టైంకి అవును బరాబర్ పాము వచ్చేసి మా ఆయన చేతులు కడుక్కుందామని బయటకు వెళ్ళిండు. ఏం మొత్తుకుంటున్నాడు, పామని మొత్తుకుంటలేడు, చిన్న చిన్న అని మొత్తు.
పమాని ముట్టుకుంటారు.
బుధవారం అయితే స్కానింగ్కి వెళ్ళింది ఉంది కదా, పదే తారీఖే కదా బుధవారం వస్తుంది కదా, బుధవారం అయితే స్కానింగ్కి వెళ్ళేది ఉంది. ఇక ఏంటంటే ఎన్టీ స్కాన్ అయితే తీసుకే తీస్ తీస్తా అని చెప్పిందనమాట మేడం. ఫస్టే చిట్టి రాసిస్తుంది, కొట్టకు కాళ్ళకి దెబ్బ తగులుతుంది, డాడీ నిన్ను కొడతాడు, ఎన్టీ స్కాన్ తీస్తా అని చెప్పిండ్రు.
టీ పానా ఏంటి?
టిఫా కాదు, టిఫా ఎనిమిది నెలలలో తీస్తారు ఎన్టీ స్కాన్. ఇప్పుడు వచ్చేసి రెండు నెలలు నిండి మూడు నెలలు నడుస్తున్నాయి అన్నమాట.
అగునా
మళ్ళీ పన్నెండు తారీఖుకి వస్తే మూడు నెలలు నిండి నాలుగు నెలలు అయితే తగులుతాయి. ఈ వాంతులల్లా హెల్త్ మంచిగా లేకపోవడం వల్ల మంతులు ఎలా గడిచిపోతున్నాయి కూడా నాకు తెలుస్తలేదు.
నీకే చెప్పాలి.
నాకైతే నాకైతే ఇప్పుడే నాలుగు నెలలు తగులుతాయా అని అనిపిస్తుంది. ఇంకా ఏడెనిమిది రోజులు కదా, ఏడెనిమిది రోజులు కూడా లేదు కదా, ఐదారు రోజులలో మూడు వెళ్ళి నాలుగు నెలలు అయితే తగులుతాయి ఫ్రెండ్స్. ఈ
ఎక్కడెక్కడ
నెల నెలకి ఖచ్చితంగా చెకప్కి రమ్మని అయితే మేడం చెప్పింది. ఇక వీక్ ఉండడం వల్ల మేము కూడా వెళ్ళక తప్పట్లేదు. ఈ చైత్ర పాప అప్పుడైతే మంచిర్యాల వెళ్ళినాం, ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్స్ అయితే లేకుండే ఆసిఫాబాద్లో. ఇక కాగజ్ నగర్ వెళ్ళే బదులు బస్సులో మంచిర్యాల వెళ్ళి రావడమే బెటర్ అని మంచిర్యాలే చూపెట్టుకున్నాం. ఈమె అప్పుడైతే ఇక్కడ ఆసిఫాబాద్లో అయితే చూపెట్టుకున్నాం. ఇప్పుడు కూడా ఆసిఫాబాద్లోనే గవర్నమెంట్ పెద్ద ఆసుపత్రి అయింది కానీ మొత్తం స్పెషాలిటీస్ అయితే లేవు అక్కడ, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. నెలకి రెండు మూడు సార్లు స్కానింగ్ తీస్తారేమో. ఇంకా అయితే నన్ను తీసుకెళ్ళలేదు మా ఊరు ఆమె, మొన్న చెప్తుంది ఇక.
ఇంకో టీకా అయితే పడాల్సింది, నాలుగు నెలల్లో టీకా పడుతుంది. రెండున్నర నెలలేమో ఫస్ట్ టీ బూస్టర్ అయితే వేసిండ్రు. చెయ్యి అయితే బాగా నొప్పింది. వీళ్ళప్పుడైతే అంత నొయ్యలేదు నాకు. మీ డాడీని కొడతావా ఏంది? కొట్టు, కొడితే ఇది దెబ్బ తగులుతుందా? దెబ్బ తగులుతుందా?
ఏం తింటావు రోజు నువ్వు? ఏం తింటావు?
వీళ్ళైతే ఇక మా ఆయన ఏమైనా తీసుకురమ్మని అంటున్నారు. మా చైత్ర పాప అయితే ఏం ఆ రోజు ఏమో చేసినా కదా చిన్న, అయితే నాకైతే ఎగ్ పడతలేదు, అయితే బ్రెడ్లో వేసి ఇచ్చి చేసిండు మా ఆయన.
ఏమో.
మళ్ళీ బ్రేక్ అయినా మళ్ళీ తింటాడు, మళ్ళీ వాంతులు అవుతున్నాయి.
మళ్ళీ వాంతులు అవుతాయని ఆ రోజు ఒక్కరోజు మంచిగానే అయింది, కానీ నెక్స్ట్ డే మళ్ళీ దానివల్లనే ఏమో కానీ బాగా వాంతులు అయినాయి రెండు మూడు రోజులు.
అందుకోసం నాన్ వెజ్ జోలికి పోవద్దు.
ఇక ఎగ్ తినడం మానేద్దాం అనుకుంటున్నా వాంతులు తగ్గే వరకు అయితే. అయితే చైత్ర పాప బాగా నచ్చింది. ఆ బ్రెడ్ పావు ఉంటుంది కదా, పావా అది వడాపావు పెట్టిస్తారు కదా, అలాంటి బ్రెడ్లో అండ పావు ఎగ్ వేసి అమ్మ పడుతుంది
అండాపావు పడతావు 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 ఇటు ఇటు తలగా కానీ చెప్పి నేను.
అటు ఇటు మెదులుతాను. ఈమె కటింగ్ చేయించాలి. ఇక
కర్రీ కర్రీ కర్రీ
స్కూల్కి పోతావా వచ్చే సంవత్సరం లేదా? ఇటు చూడు, అట్టిగానే మొత్తం.
కర్రీ.
ఎందుకు టమాటాలు ఎక్కల ముడిసినాయి చిన్న, నాకైతే కనబడతలేదు.
మనసున్నాయి.
టమాటాలు ఇంకా ఏం పెట్టినా
బెండకాయ బెండకాయలు.
సొరకాయ పెట్టిన,
ఏడా సొరకాయ బీరకాయలు అయితే పెట్టిండు.
బీరకాయ పెట్టిన.
అవి బరాబర్ ఎండాకాలంలో వెళ్తాయి అనుకుంటా కదా, ఎండాకాలంలో వెళ్తాయి.
నా మీద ఎందుకు?
అద్దు బిడ.
అదే ఆమె ఇప్పుడే అన్నం తిన్నది.
ఆకు.